రేపే mangalavaram. Repu mangalavaram రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం చేయండి. ఇక mandharam akutho చేసే ఈ పరిహారం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఎందుకంటే mangalavaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పరిహారం కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే mandharam ఆకు అనేది మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
మన దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తాయి. అంతేకాదు, మందారమాకు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పెంచుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మందారమాకుని ఇంట్లో అంటే మందారం చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మందారం చెట్టు ఇంటి ముందు పెంచుకున్న వారు ఎప్పటికైనా ధనవంతులవుతారని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, మందారం ఆ అంటే మందారం ఆకులు అనేవి మన చుట్టూ గాలిలో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, అంటే మనం శ్వాస తీసుకొని వదిలేసినప్పుడు, అంటే కార్బన్ డైఆక్సైడ్ని వదిలేసి ఆక్సిజన్ని తీసుకున్నప్పుడు మన చుట్టూ కార్బన్ డైఆక్సైడ్ అధికమైపోతూ ఉంటుంది. అందువల్ల మనకు అనేక రకాల ఆరోగ్య సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి అనారోగ్య సమస్యలను తొలగించే శక్తి చెట్లకి ఉంటుంది, అలానే ఆకులకి కూడా ఉంటుంది. అందులో మందారం ఆకులు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. మందారం ఆకు మన జుట్టుకి చాలా మేలును చేస్తూ ఉంటుంది, నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. మందారం చెట్టు కూడా అందుకే ప్రతి ఒక్కరింట్లో పెంచుకోవాలి. మందారం పువ్వు సకల దేవతలకి చాలా ప్రీతికరమైనటువంటిది. మందారం పువ్వుని ఏ దేవుడికైనా పెట్టవచ్చు. ఇలా మందారం పువ్వుని ఏ దేవుడికి పెట్టినా సరే వరాల వర్షాన్ని కురిపిస్తారు. అలానే మందారం ఆకుతో రేపు మంగళవారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు, దుష్టశక్తి ప్రభావం నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకొని జీవితంలో ఆరోగ్యంగా ఉండాలి అన్నా, లేదా ఐశ్వర్యంతో ఉండాలి అన్నా, సకల సంపదలు మనల్ని వెతుక్కుంటూ రావాలి అన్నా, లేదా మనం సంపాదించాలి అన్నా, ఖచ్చితంగా మన దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ పరిహారం వల్ల మన యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. అంటే ఏదైనా కోరిక కోరికను ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆ కోరిక నెరవేరకపోవచ్చు. అలా ఏదైతే కోరిక నెరవేరలేదో అప్పుడు కొన్ని కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆ కష్టాలు దరిద్ర బాధల నుండి, చెడు పీడల నుండి విముక్తిని పొంది సకల సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలి అనుకున్నా, మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించుకొని మనం ఎప్పుడైనా సంతోషంగా జీవించాలి అనుకున్నా సరే ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ పరిహారం వల్ల అనేక రకాల చెడు శక్తులు తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. కటిక దరిద్రాలు తొలగిపోతాయి. మనకు ధనం రాకుండా ఎన్నో దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క చెడు ప్రభావం తొలగిపోయి మన చుట్టూ ఒక అదృష్టం వలయంలాగా ఏర్పడుతుంది. అంతేకాదు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, దైవశక్తి అనేది ఉంటుంది. ఈ దైవశక్తి వల్లే మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు కోరినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక మనం చెప్పుకోలేని ఎన్నో రకాల సమస్యతో బాధపడుతూ ఉంటాము. ముఖ్యంగా అప్పుల సమస్య కావచ్చు, డబ్బు సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, అనుకున్న పనులు కాకపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి కదా. వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా మర్చిపోకుండా రేపు మందారం ఆకుతో ఈ పరిహారం చేయండి. అలానే మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక మంగళవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మన యొక్క సమస్త పాపాలను తొలగిస్తాయి. మనకు డబ్బు సమస్య అనేది లేకుండా కూడా ఈ యొక్క పరిహారం మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ధనపరమైనటువంటి ప్రతి సమస్యను తొలగించుకోవటానికి ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే మనం ధనపరమైనటువంటి సమస్యను తొలగించుకొని జీవితంలో సంతోషంగా జీవించాలి అంటే ఖచ్చితంగా రేపు మంగళవారం రోజున కొన్ని నియమాలు కూడా పాటించాలి. చాలామంది అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇచ్చిన అప్పు తిరిగి రాకపోవటం కానీ, లేదా మనం అప్పు ఇవ్వాలి అనుకున్నా సరే ఇవ్వలేకపోవటం కానీ, అంటే ఎవరికైనా మనం డబ్బు ఇచ్చే అప్పుగా ఇచ్చే స్థాయిలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. అలా మనం ఎప్పుడైనా సరే డబ్బు ఇవ్వాలి అనుకున్నా ఇవ్వ అంటే ఇవ్వడానికి డబ్బు లేకపోవటం, అప్పుల్లో చిక్కుకపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటే కూడా వాటి నుండి విముక్తిని పొందవచ్చు.
ఎందుకంటే అప్పుల సమస్యలు పూర్తిగా తొలగించుకోవటానికి ఈ పరిహారం. అంతేకాదు మన సకల దరిద్రాలు తొలగిపోవటమే కాకుండా మనకు ఒక అంటే దైవానుగ్రహం కలుగుతుంది. దైవానుగ్రహం అనేది కలిగినటువంటి సమయం సందర్భం కూడా మాకు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఇంతకు ముందు ఏది చేసినా కలిసి రాకపోవటం, అలానే ఏ పని చేసినా సరే కలిసి రాకపోవటం, లేదా మనం జీవితంలో అనేక రకాల సమస్యలను అంటే ఎదుర్కోవటం, అప్పులు అంటే అప్పు మనం ఇచ్చిన వారు తిరిగి ఇవ్వకపోవటం, ఇలాంటివి అనేక రకాల సమస్యలు ఉంటాయి కదా. అయితే మంగళవారం రోజుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయి కూడా మంగళవారం రోజుల్లో అప్పుని ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అలా మంగళవారం రోజుల్లో అప్పుని ఇచ్చినా తీసుకున్నా దరిద్ర బాధలు వెంటాడుతూ ఉంటాయి. కనుక మంగళవారం రోజున అప్పుని అస్సలు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇలా పొరపాటున కూడా చేయకూడదు. ఇలా చేస్తే ఇక తప్పు అంటే మనకు కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. కనుక మంగళవారం రోజుల్లో అప్పుని ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అప్పుల సమస్య అధికంగా ఉన్నవారు మంగళవారం రోజుల్లో ఎర్రటి అంటే వస్తువులు కావచ్చు లేదా వస్త్రాలు కావచ్చు ధరించకూడదు, వస్తువులు ముట్టకూడదు. అంటే ఎర్రటి వస్ అంటే టమాటాలు వంటివి కూడా కట్ చేయకూడదు. అప్పు ఉన్నవారు అలాంటి వాటిని కూడా కట్ చేయటం అంత మంచిది కాదు అని పండితులు చెబుతూ ఉన్నారు. మంగళవారం రోజున గణపతిని ఆరాధిస్తే మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంతేకాదు ఈ యొక్క శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి రోజున అంటే గణపతిని ఓం గం గణేశాయ నమః అని జపించాలి. ఇలా జపిస్తే గనక ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోయి మనకు అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మనకు ఎప్పుడైనా సరే ఏదైనా పని చేసినా లేదా నూతన వ్యాపారాలు ప్రారంభించినా ఏది నూతనంగా చేయాలి అన్నా ఖచ్చితంగా మనకు ఎప్పుడైనా గణపతిని పూజించే ఆనవాయితీ అనేది ఉంది. గణపతిని పూజించిన తర్వాతే మనం ఇతర పనులను ప్రారంభించటం మనకు ఆనవాయితీ. ఎందుకంటే ముందుగా మనం గణపతిని పూజిస్తే మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలా గణపతిని ముందుగా పూజించిన తర్వాతే ఇతర పనులను కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అలా మంగళవారం రోజున గణపతికి ఎర్రని పుష్పాలు అంటే చాలా ఇష్టం. గణపతికి మందారం పూలను, అలానే మందారం ఆకులను, అలానే తమలపాకులను సమర్పించాలి. గణపతికి మందారం పూలు అన్నా అలానే గన్నేరు పూలు అన్నా చాలా ఇష్టం, గరిక అన్నా చాలా ఇష్టం. కనుక ప్రతి మంగళవారం మనకి ఏదైనా తీరని కోరిక ఉన్నా సరే ప్రతి మంగళవారం రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క మందారం పువ్వు అలానే కొద్దిగా గరికను సమర్పించి ఓం గం గణేశాయ నమః అని అనుకుంటే సరిపోతుంది. మనకు ఉండే సమస్యలు తొలగిపోతాయి, మనం కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి, మనకు అప్పుల సమస్యలు తొలగిపోతుంది, ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అంతేకాదు ఇక అడుగడుగునా కూడా విజయాలే వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇలా మంగళవారం రోజున ఎవరైతే మర్చిపోకుండా గణపతిని పూజిస్తారో మందారం akutho ఈ పరిహారం చేస్తారో వారికి సిరి సంపదలు తప్పకుండా కలుగుతాయి. అయితే మందారం akutho మరి ఏ పరిహారం చేయాలి రేపు మంగళవారం రోజున అంటే గనక ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం రోజున కొన్ని అంటే నూతన పనులను ప్రారంభించలేకపోవచ్చు, కానీ మంగళవారం అంటే చాలా శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటి రోజు. నూతనంగా పనులు ప్రారంభించలేకపోయినప్పటికీ ఆ రోజున పాటించే కొన్ని నియమాలకి ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ నియమ నిష్టలతో మనం ఏది చేసినా సరే మంచి ఫలితం అయితే వస్తూ ఉంటుంది. అయితే మరి మందారం akutho రేపు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసమని రేపు మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసుకొని తలస్నానాన్ని ఆచరించాలి. ఆ తరువాత గణపతిని పూజించి ఎర్రని పుష్పాలను సమర్పించాలి. ఎర్రని పుష్పాలను సమర్పించిన తర్వాత మన దరిద్రాలు తొలగిపోవాలి అని వేడుకోవాలి. ఆ తరువాత ఒక మంచి మందారం ఆకుని తీసుకోవాలి. మంచి మందారం ఆకుని తీసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని పాటించాలంటే కొంచెం పెద్దగా ఉండాలి మందారం ఆకు. తడి లేకుండా డస్ట్ లేకుండా తుడిచేసి ఈ పరిహారాన్ని చేయాలి. ఇక తర్వాత ఆ మందారం ఆకుని తీసుకున్న తర్వాత మందారం ఆకు పైన శుభ్రంగా చేసిన తర్వాత మందారం ఆకుని ఒక ప్లేట్లో పెట్టి ఆ మందారం ఆకు పైన కొద్దిగా పసుపుని వేసి పసుపు పైన కొన్ని యాలకులను వేయండి. యాలకుల తర్వాత కొన్ని లవంగాలను కూడా వేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. యాలకులు అయినా లవంగాలు అయినా పసుపు అయినా చాలా శుభప్రదమైనటువంటివి. అలానే సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు కనుక యాలకులను వేయాలి. యాలకులు వేసిన తర్వాత మనం ముందుగా ఏదైతే అంటే ప్లేటును తీసుకొని ప్లేట్ పైన మందారం ఆకును పెట్టి మందారం ఆకు పైన కొద్దిగా పసుపు యాలకులు వేసామో వాటన్నింటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసి తర్వాత ఆ ప్లేట్ని ఎక్కడ పెట్టాలి అంటే ఉత్తర దిక్కున పెట్టాలి. ఎందుకంటే ఉత్తర దిక్కు అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఉత్తర దిక్కు నుండే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఉత్తర దిక్కుని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉత్తర దిక్కున చేసేటటువంటి కొన్ని లక్ష్మీప్రదమైనటువంటి పూజలు కానీ లేదా పరిహారాలు కానీ కలిసి వస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల ఉత్తర దిక్కున మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. ఉత్తర దిక్కున చేసేటటువంటి పూజలకు మనకు మంచి ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. కనుక ఉత్తర దిక్కున ఈ యొక్క ప్లేట్ని పెట్టాలి. తరువాత మరి ఎప్పుడు తీయాలి అంటే కనుక దానిని అంటే అలా పెట్టి మరుసటి రోజు వరకు అలానే వదిలివేయాలి. మీ కోరికను చెప్పుకొని నమస్కరించుకొని తర్వాత మరుసటి రోజున మందారం ఆకుని, పసుపుని, యాలకులని అన్నింటినీ కూడా తీసివేసి ఒక కవర్లో వేసి ఎక్కడైనా మనకు దగ్గరలో పారే నీరు ఉంటే పారే నీటిలో వేయాలి. ఒకవేళ పారే నీరు లేకపోతే గనక దానిని డస్ట్బిన్లో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేయవచ్చు. కానీ తొక్కకుండా ఉండాలి. ఎవరు దానిపైన తొక్కకుండా అడుగు వేయకుండా చేసి ఆ తర్వాత ఈ పరిహారానికి ఫలితం ఉంటుంది. ఎవరైనా తొక్కితే గనక పరిహారానికి ఫలితం ఉండదు. పైగా మనకు కష్టాలు కూడా ఎదురవుతాయి. కనుక తొక్క అంటే ఎవరు తొక్కకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ పరిహారం లక్ష్మీప్రదమైనటువంటిది కనుక మర్చిపోకుండా ఎవరు కూడా ఇది అంటే ఇలా తొక్కకుండా వాటిని జాగ్రత్త పడటం చాలా అవసరం. ఎందుకంటే తమలపాకు అయినా లేదా మందారమాకు అయినా చాలా పవిత్రమైనటువంటివి. హిందూ ధర్మాల ప్రకారం మందారం ఆకులకి చెట్లకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది కనుక ఎవరు తొక్కకుండా ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఈ పరిహారానికి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉండి తీరుతుంది. తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారాన్ని రేపు మంగళవారం రోజున చేసి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం రోజున మందారం ఆకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.